నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. నగర వీధుల్లో విద్యార్థుల భిక్షాటనం. రెండో రోజు కూడా ఆర్ఎఫ్సీల కార్మికుల నిరసన. వైద్య కళాశాలలో వైట్ కోట్ సెరమనీ. సింగరేణి ఒసీపుల్లో బొగ్గు ఉత్పత్తికి విఘాతము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
మెంతా తుఫాన్ ప్రభావం సింగరేణి ఉపరితల గనుల మీద తీవ్రంగా ప్రభావం చూపింది. నిన్నటి ఎడతెరిపి వర్షంలో రామగుండం రీజియన్లోని 3 ఏరియాల్లో ఉన్న 4 ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తికి తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ 4 ఓపెన్ కాస్టుల్లో ప్రతిరోజు జరిగే 60,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం ఏర్పడింది. గని క్వారీలో చేరిన వర్షపు నీటిని మోటార్ల సహాయంతో బయటికి పంపుతూ ఉన్నారు.
కాగా ఈరోజు తుఫాన్ ప్రభావ వర్షం ఆగినప్పటికీ ఓపెన్ కాస్టులు బురదమయం కావడంతో కూడా బొగ్గు ఉత్పత్తికి ఈరోజు కూడా ఆ ప్రక్రియకు అంతరాయం కలుగుతూ ఉంది. వైద్య వృత్తిని ఎంచుకున్న విద్యార్థులు ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనైనా ధైర్యంగా ఉండాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష అన్నారు. గోదావరిఖనిలోని సింగరేణి వైద్య కళాశాల సీమ్స్లో ఈరోజు నిర్వహించిన వైట్ కోట్ సెరమనీలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వైద్య కోర్సును ఎంపిక చేసుకుని మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులకు కలెక్టర్ అభినందనలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన వైద్య కళాశాలల్లో గోదావరిఖని రామగుండం సింగరేణి వైద్య కళాశాల వద్ద మెరుగైన వసతులు, సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయన్నారు. వైద్యులుగా ప్రజలకు మెరుగైన సేవలు అందించే దిశగా నిర్దేశించుకున్న లక్ష్యాలను వైట్ కోట్ సెరమనీ గుర్తు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ నరేందర్, ప్రొఫెసర్లు doctor Lavanya, doctor Pradeep Chandra, doctor Bhanulakshmi, doctor Farid, doctor Anusha, doctor Raju, doctor Sirisha, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.
Thank you, sir.
గీత పడ్డది పోయిందా?
Sir, ready.
Ready, ready, ready.
Okay sir.
Okay, thank you, Dr. Swati, Chandra sir, Dr. Lavanya ma'am, Dr. Mani.
ముఖ్యంగా ఈ white coat ceremony first year batch 25-26 batch, 2025-26 batch first year new admissions అయిన వాళ్ళు ఈ రెండు కార్యక్రమంలో పాల్గొంటారు. మెయిన్లీ వైట్ కోట్ సెరమనీ దాని ఉద్దేశం ఏంటంటే ఆ వైట్ కోట్ యొక్క ఇంపార్టెన్స్ తెలియడానికి స్టూడెంట్స్కి మేము చెప్తామన్నమాట. ఆ ఓత్ తీసుకుంటాం అనమాట. దాన్ని వేసుకున్న తర్వాత వాళ్ళు ఎవరికి కానీ రిలీజన్ కానీ కాస్ట్ కానీ ఏది కానీ భేద భేదాలు లేకుండా అందరికీ ఒకే సమానంగా నేను ట్రీట్మెంట్ ఇస్తానని ఒక ఓత్ తీసుకుంటామన్నమాట. సొసైటీకి కానీ అందరికీ కానీ చెప్పడం జరుగుతుంది. అలాగే అనాటమీ డిపార్ట్మెంట్లో ఈ కెడవరిక్ ఓత్ అనేది ఒక ఓత్ తీసుకుంటారు దాన్ని. ఎందుకంటే అది ఆ బాడీ అనేది డెడ్ బాడీ అనేది ఒక టీచర్గా కింద భావించి దాన్ని రెస్పెక్ట్ ఇస్తూ దాన్ని ఒక ఓత్ తీసుకుంటారు అనమాట. సో ఆ బాడీ యొక్క దాని ఇంపార్టెన్స్ని గుర్తు చేసుకుంటూ ఓత్ తీసుకొని అప్పుడు దాన్ని ఓత్ తీసుకుంటారు అనమాట. So
It's not just white coat or some dress. This is a commitment which you take. This is a vow you take, and this is a trust, and this is a promise you make to yourself. You will not do that you for not only from today, for your entire career. You will keep live up to this expectation. This is a white coat. People say this is not just a white coat, it's just a commitment. So wear it with pride wherever for next 80, 70, 80 years in your long career. Wear it with pride, wherever you are, whatever task you do, wear it with pride and never disappoint or never let down that white coat. And
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే 4 ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే 4 షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే 2 రేమోన్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే 2 అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే metre 100 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
సమాన పనికి సమాన వేతనం డిమాండ్తో రెండో రోజు కూడా ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో సంఘ నాయకుడు అంబటి నరేష్ నాయకత్వంలో ఈరోజు కాంట్రాక్టు కార్మికులు ఆందోళన వ్యక్తం చేశారు, నిరసనలు చేపట్టారు. ఈరోజు యాజమాన్యం చర్చలు జరుపుతామని హామీ ఇచ్చిన మీదట ఈ నేపథ్యంలో ఫ్యాక్టరీ మెయిన్ గేటు వరకు రింగ్ రోడ్డు నుండి నిరసన ర్యాలీ జరిపారు. కాగా ఎన్టీపీసీ ఎస్ఐ ఉదయ్ కిరణ్ చొరవతో కాంట్రాక్టు కార్మికుల పక్షాన 5 సభ్యుల ప్రతినిధి వర్గంతో ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం జీఎం సమక్షంలో చర్చలు జరుపుతూ ఉన్నారు.
తగ్గినోడే నెగ్గుతాడు. లోపల జిఎం గారు ఏమన్నా, హెచ్ఆర్ గారు ఏమన్నా, ఇవి కాదు ఇవి కాదన్నా ఏమన్నా కానీ నువ్వైతే టెన్షన్ తీసుకోకు. అఫ్జల్ ఆర్ఎఫ్సిఎల్ ఎరువుల కర్మాగారంలోని కార్మికులందరూ ఇవాళ దేశానికి అన్నం పెట్టే రైతాంగానికి యూరియా ఇచ్చి ఇవాళ ఉన్నత స్థాయి అయినటువంటి ఒక మార్గంలో వాళ్ళ ఆలోచన ఉన్నా కానీ వాళ్ళ జీవితాలు మాత్రం చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులలో ఉన్నాయి. వాళ్ళకి బువ్వ లేకపోయినా షట్ డౌన్లో 3 నెలలు షట్ డౌన్లో ఎటువంటి ఓటీ లేకపోయినా ఎటువంటి అలవెన్స్ మంచి లేకపోయినా కానీ ప్రొడక్షన్లకు పట్టుకురావాలి ఫస్ట్ అన్న చిత్తశుద్ధితో పనిచేసి వాళ్ళ ప్రొడక్షన్లో పట్టుకొచ్చారు షట్ డౌన్ నుంచి. ఇప్పుడు అదే ఆర్ఎఫ్సిఎల్ కార్మికులు, అన్నం పెట్టినటువంటి ఆర్ఎఫ్సిఎల్ కార్మికులే ఇలా అన్నం గురించి ఇలా బువ్వ గురించి రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యము ఒక్కసారి వాళ్ళ మానవత్వ కోణంతో ఆలోచన చేసి న్యాయపరమైనటువంటి చట్టపరమైనటువంటి హక్కులు మాత్రమే, ఇవి గొంతెమ్మ కోరికలు కాదు. పక్కపొంటి ఎన్టీపీసీలో ఉన్నాయి, సింగరేణిలో ఇస్తా ఉన్నారు. అలవెన్స్లు కానీ బోనస్లు కానీ పిహెచ్డీలు కానీ నామమాత్రమైనటువంటి ఈ చట్టాలు, నామమాత్రమైన కోరికలు, గొంతెమ్మ కోరికలు కాకుండా ఇవన్నీ కూడా చట్టబద్ధమైనటువంటి దాన్ని పరిష్కరించాలని చెప్పి ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యాన్ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అప్పీల్ చేస్తా ఉన్నాం.
మాకు కార్మికులకు కావాల్సిన అలవెన్స్ బోనస్ రావట్లేదు. అలవెన్స్ బోనస్ మాకు కావాలి. ప్లస్ మాకు స్కిల్డ్ అన్స్కిల్డ్ దానికి పెంపుడు కావాలి. సెమీ స్కిల్డ్కి స్కిల్డ్ చేయాలి, అన్స్కిల్డ్కి సెమీ స్కిల్డ్ చేయాలి. ఇది మాది. ప్లస్ మాకు కొన్ని పరిస్థితుల వలన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుందంటే బండ్లు లోపలికి రాణిస్తలేరు, మాకు మొబైల్స్ మాట్లాడిస్తలేరు, లోపలికి కూడా ఎంట్రీ ఇస్తలేరు. దానివల్ల మాకు బయట వచ్చే ప్రాబ్లమ్స్ మాకు తెలియలేకపోతున్నాయి. కాబట్టి మాకు ఫోన్ కావాలి, మొబైల్ పర్మిషన్ కావాలంటున్నాం. ప్లస్ మాకు ముఖ్యంగా అలవెన్స్ కావాలి. మాకు మా జీతాలు మాకు సరిపోతలేవు. మరి మాకు పిఎఫ్ అనేది ఏ రకంగా కడతారని కూడా సరిగ్గా తెలుస్తలేదు. రెండోది ఓటీలు లిమిట్ అంటారు, ఓటీలు లిమిట్ అంటారు, ఆ లిమిట్ కూడా ఇవ్వరు.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్ను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో గోదావరిఖనిలో విద్యార్థులు భిక్షాటనం చేశారు. షాపుల్లో వాహన చోదకుల నుంచి ఈ భిక్షం తీసుకున్నారు. విద్యార్థుల జీవితాలతో రాష్ట్ర ప్రభుత్వం చెలగాటం ఆడుతుందని, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదలపై ప్రభుత్వం నిర్లక్ష్యం ఎందుకు చూపుతున్నదని ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణికుంట్ల ప్రీతం అన్నారు. ఈ
పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ వెంటనే అన్న, మాకు కొంచెం భిక్షమే అన్న, మాకు పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో భిక్షాటన చేస్తాం. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయలేకపోవడం వల్ల ఈరోజు భిక్షాటన చేయడం జరుగుతూ ఉంది. మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ 8,500 కోట్ల పెండింగ్ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి 2 సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వమా, నీకు విద్యార్థులపై చిత్తశుద్ధి ఉందా లేదా అని చెప్పి కూడా మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము. మీకు అందాల భామల పోటీల మీద ఉన్నటువంటి శ్రద్ధ విద్యార్థుల భవిష్యత్తుపై లేదని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఉన్న మన తెలంగాణ మంత్రులు, ఎమ్మెల్యేలు ఎందుకు దీనిపై అసెంబ్లీలో మీరు మాట్లాడతలేరని చెప్పి కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. మేము కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజాపాలన అంటున్నారు. అసలు ప్రజాపాలన అంటే ఏంటి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. మీరు ప్రజాపాలనలో విద్యార్థులు మీకు కనబడతలేరా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. కాబట్టి వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ను వెంటనే విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
హోటల్ శుభం residency.
Markande Colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.